Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ Gottipati Lakshmi, డాక్టర్ లలిత్ సాగర్ దంపతులు ఈరోజు కురిచేడు మండలంలో పర్యటించారు. గంగదొనకొండ గ్రామ టీడీపీ నాయకులు వరికూటి రమేష్ కుమార్తె శివపార్వతి ఓణీల ఫంక్షన్లో పాల్గొని చిన్నారిని డాక్టర్ లక్ష్మీ దంపతులు ఆశీర్వదించారు. మాజీ MLA Narapasetti Paparao, Darsi municipal chairman Narapasetti Pichaiah, మండల టీడీపీ అధ్యక్షులు నెమిలయ్య, దాసరి ఏడుకొండలు, పూల శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.